అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్ శర్మ. ఇప్పుడు మనం మహాశివరాత్రి పర్వదినం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. జన్మానికి ఒక శివరాత్రి అనే మాట మనం తరచూ వింటూ ఉంటాం. అంటే ఈ పరమ పవిత్రమైన మహాశివరాత్రి రోజున ఈశ్వరుణ్ణి మన శక్తి కొలది భక్తితో అర్చిస్తే ఈ జన్మ తరించిపోయేంతగా ఇహంలో సుఖ సంపదలు, అంతిమన ఈశ్వర సాన్నిధ్యం కలుగుతాయని సాక్షాత్తు శివపురాణంలోనే తెలియజేస్తూ ఉన్నారు. శివరాత్రి అనగానే మనందరికీ కూడా ముఖ్యంగా గుర్తొచ్చేది ఉపవాసము, జాగరణ. ఉపవాసం అంటే ఉపా ఆవాసము అనే రెండు పదాలు ఇందులో నిక్షిప్తమై ఉన్నాయి. ఆ పరమేశ్వరుడి దగ్గరగా నివసించడం అని అర్థం. ఈ ఉపవాసం అందరూ తప్పకుండా చేయాలా అంటే శాస్త్రం కొన్ని విధి విధానాలను రూపొందించింది. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భవతులు ఈ ముగ్గురు కూడా ఉపవాసం చేయకపోయినా వారికి ఎటువంటి దోషము కూడా కలగదు. ఇక జాగరణ అంటే మహాశివరాత్రి రోజు రాత్రంతా కూడా మేల్కొని శివనామస్మరణలతో, అభిషేకాదులతో, అర్చనలతో ఈశ్వరుడికి మరింత దగ్గరవ్వాలి. ఆ శివయ్యకి పంచామృతాలతో, ఇతర పళ్ళ రసాలతో, సౌభాగ్య ద్రవ్యాలైనటువంటి పసుపు, కుంకుమ, గంధము, విభూతి నీటితో మహాన్యాసపూర్వకంగా నమక చమక సహితంగా అభిషేకం చేయాలి. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే బిల్వపత్రాన్ని ఒక్కసారి చూస్తే మనకి సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి. అటువంటి బిల్వపత్రాలతో పరమేశ్వరుడికి అర్చన చేస్తే ఆ పుణ్యం మన తరతరాలన్నీ కూడా తరింపజేస్తుంది అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలు మనందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నమస్కారం.